ఈ మూడు రోజుల్లో నాటిన మొక్కల వల్ల కాస్త పూలు కనిపిస్తున్నాయి కదా, అడవిలో పెరిగిన పూల వల్లే కనిపిస్తున్నాయి. వెనుక కూడా నిన్న అనంతలక్ష్మి గారని మన యూట్యూబ్ ఫ్రెండ్ ఇచ్చిన మనీతో ఒక మామిడి మొక్క పెట్టాను. ఈరోజు ఇంకొక లక్ష్మి గారు మామిడి మొక్క పెట్ట పెట్టమని చెప్పారు. ఒక్కటే, ఏదైనా పని మొదలు పెట్టడం చాలా ఈజీ, కొనసాగించడం అంత ఆషామాషి కాదు. ఎవరు ఏదైనా మొదలు పెట్టచ్చు భూమి మీద, అవునా కాదు? కానీ కన్సిస్టెంట్గా దాన్ని కొనసాగించాలంటే ఇష్టాయిష్టాలకు అతీతమైనటువంటి ఒక మానసిక స్థితి రావాల్సిందే. అది చాలా ఇంపార్టెంట్. ఒకసారి చూడండి, మీరంతా కూడా మొక్కలను ఆశీర్వదించండి. ఎండాకాలం కదా, ఈరోజు పొద్దున్నే వచ్చి నీళ్ళు పోశాను. ఈరోజు సాయంత్రం కూడా కొన్ని మొక్కలు నాటుతా. There is no reason, just ఉన్నది చెప్తున్నా, షేర్ చేస్తున్నాను. ఈ చిన్న పార్క్ మొత్తం ఒక పూలతో నిండిన ఉద్యానవనం చేస్తా. ఊరికనే ఎవరన్నా రావ రావాలని నా కోరిక. ఊరికే కూర్చుంటే హాయిగా ఉండాలి. సో సరేనా మరి? సో ఇక్కడి నుంచి మీ అందరిలో ఉన్న ఓపికకి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నారు ఈ సరస్సు వయసు.